లేదు అనే మాట ఆవిడకి ఇష్టమే లేదు, అసలు చెవులో పడనివ్వదు, అస్సలు అననే అనకూడదు.
అది మంచి మాట.
ఇంట్లో ఎప్పుడు ఎవరు కూడా లేదు లేమి పొడసూపకుండా ఉండేదే లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉంటుంది.
అంతే.
మనకి అంత చక్కగా ఆవిడ అన్నీ ఇస్తానన్నప్పుడు ఈ బంగారం ఎందుకండి? అసలు ఈ బంగారం మాట ఎవరు తీసుకొచ్చారో కానీ రూపు కొనుక్కోవాలి, ఆవిడకి నగలు వేయాలి, ఆ షాపుల చుట్టూ తిరగాలి, ఎవరు చెప్పారో ఇవన్నీ, ఏ వ్యాపారస్తులు చెప్పారో తెలియదు, కానీ దాన్ని ప్రచారం మాత్రం విపరీతంగా చేస్తున్నారు. వస్త్రాలు కట్టుకుని హాయిగా భగవంతుడికి చేయవలసిన నైవేద్యాలు ఏదైతే ఉంటాయో మీ శక్తి అనుసారం చేసుకొని పానకం, వడపప్పు, ఒక కొబ్బరికాయ అయితే మీ ఇంట్లో పెట్టుకోగలరు కదా, ఒక అరటిపండు, ఇంకేమీ అక్కర్లే, అవి సిద్ధం చేసుకుని అక్కడ పక్కన పెట్టుకుని మీరు మీ వారు ఉతికి ఆరేసిన బట్టలని కట్టుకొని హాయిగా చక్కగా తోరాలు అక్కడ పెట్టి, తోరాల దారం ఏం పెద్ద కష్టమైన పని కాదుగా, 4 పువ్వులు పగ.